Palamaner రాజకీయ యవనికపై చెరగని ముద్రలు వేసిన శాసనసభ్యుల్లో ఒకరైన టీసీ రాజన్ గారిని నేడు పలువురు కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకుని ఆయనతో ఆనాటి ముచ్చట్లను అడిగి తెలుసుకున్నారు. నూరు వసంతాలు గడిచినా ఇంకా సంపూర్ణ ఆరోగ్యంతో నిరాడంబర జీవితాన్ని గడుపుతున్న టీసీ రాజన్ పంతొమ్మిది వందల అరవై దశకంలో ఆచార్య ఎన్జి రంగా గారి నేతృత్వంలోని స్వతంత్ర పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా Palamaner నియోజకవర్గం నుండి అపూర్వ జనాదరణతో విజయం సాధించారు. అప్పటికి కేవలం పట్టణ ప్రాంతాల్లో మినహా గ్రామీణ ప్రాంతాలకు అందని ద్రాక్ష పండులా ఉండిన విద్యుత్ వసతిని ఆయన హయాంలో పలు గ్రామాలకు కల్పించిన ఘనత ఆయనకే దక్కుతుంది. నూట ఐదు సంవత్సరాల పైబడిన వయసులోనూ ఆయన కేవలం చేతికర్ర సాయంతో నడుస్తూ తానే స్వయంగా తన దైనందిన కార్యకలాపాలు నిర్వర్తించుకోవడానికి యవ్వన ప్రాయంలో అనుసరించిన క్రమశిక్షణ కలిగిన ఆరోగ్యవంతమైన జీవితమే కారణమని, నేటి యువతరం పని ఒత్తిడిలో ఆరోగ్యపరమైన జాగ్రత్తలను విస్మరిస్తున్నారని ఆయన ఆవేదన చెందారు. నేడు స్థానిక రిక్రియేషన్ క్లబ్ ఆవరణలోకి ఆయన కుమారుడు మేఘనాథ్తో కలిసి ప్రవేశించిన టీసీ రాజన్కు స్థానిక రాజకీయ ప్రముఖులు P Doraswamy Naidu, Subrahmanyam Naidu, A Venkataramana Reddy, Samudrapalli Chittibabu, Janata Satyamurthy, V Brahmaiah, Muthukulapalli Subrahmanyam Reddy, Ugranam Somasekhar Naidu, T K Shanmugam, Erugutti Balaji Yadav, senior lawyer Mohan Reddy, Pattikonda Haribabu, T S Agraharam Sekhar Reddy తదితరులు ఆయన్ను పలుకరించి ఆనాటి ముచ్చట్లను గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరిని గుర్తుపట్టి ఆప్యాయంగా పలకరించి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్న టీసీ రాజన్ నాలుగు తరాల వ్యక్తులతో కలిసి జీవించే అదృష్టం తనకు లభించిందని పేర్కొంటూ తన రాజకీయ జీవితంలోని పలు అనుభవాలను, సంఘటనలను ఆయన వారితో పంచుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయుడు నాయకుడు పి దొరస్వామి నాయుడు తాను విద్యార్థి దశలో ఉన్నప్పుడు జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో తాను టీసీ రాజన్ గెలుపుకు కృషి చేసిన విషయాన్ని గుర్తు చేస్తూ ఆ ఎన్నికల్లో విజయం సాధించిన టీసీ రాజన్ తమ ప్రాంతంలోని పలు గ్రామాలకు విద్యుత్ వసతి కల్పించారని, ఫలితంగా ఆయిల్ ఇంజన్ల కష్టాల నుండి కపిల బాణాలతో బావుల మీద ఆధారపడి సాగిన వ్యవసాయంలో విద్యుత్ మోటార్ల వినియోగం ప్రవేశించడంతో రైతులు ఎంతో సౌకర్యవంతంగా వ్యవసాయాన్ని సాగించారని, ఇప్పటికీ తమ గ్రామాల్లోని ప్రజలు టీసీ రాజన్ గారి సేవలను స్మరించుకుంటూనే ఉంటున్నారని పేర్కొని ఆయనకు పాదాభివందనం చేసి ఆశీర్వాదం తీసుకున్నారు. వివిధ వర్గాల ప్రజలను ఒకే చోట కలిసి ముచ్చటించడం తనకెంతో మానసికోల్లాసాన్ని కలిగించిందని ఎక్స్ ఎమ్మెల్యే టీసీ రాజన్ పేర్కొన్నారు.
మీరు నలుగురు కదరా.
ఐదు మంది ఐదు మంది ఐదా?
ఐదు మంది.
ఐదు మంది నీవు హాయిగా ఉన్నావు.
ఆ.
తిరుపతిలో ఉన్నావా? అప్పుడు ఊరు ముందరనే ఇల్లు ఆయనే.
ఆన్నే ఆన్నే అదే. చిన్ననాటి అన్న ఎలక్షన్లు నిలబడినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉండింది. ఆ రోజుల్లో మా ఏరియాలో గోవిందస్వామి నాయుడు పెద్ద లీడరు. ఆయన ఎదిరించి మేము ఈయనకి సపోర్ట్గా స్టూడెంట్ లైఫ్లో నుంచి వీళ్ళ భార్యను కూడా మన ఊరికి తీసుకుపోయి క్యాన్వాస్ చేసి ఇంటింటికి డోర్ డోర్ టు తిరిగి క్యాన్వాస్ చేసినాం. అప్పుడు మంచి విజయం స్వతంత్ర పార్టీలో. రాజగోపాల్ నాయుడు ఎంపీ, ఆయన వీళ్ళందరూ కూడా స్వతంత్ర పార్టీకి పునాదులు.
ఒరే అప్పుడు అప్పుడు భీమి ఆడ ఎత్తుకొని పోకూడదు.
లెవి
Palamaner నుంచి దొంగనా కొడుకులు అడ్డగించి పెరుక్కొని పోయేది, పోలీసు వాళ్ళు పెరుక్కొని పోయేది. దాన్ని రద్దు చేసేదానికి నేను ఏమేమో చేస్తే కడాన రంగా గారు పార్లమెంట్లో ఉండి ఆయనకు పెద్ద మహాసభ పంపిస్తే ఆయన దాన్ని చూసి మేము భారతీయులము, మా ఈ దేశంలో ఉండేవాళ్ళము, ఒకరితో ఒకరు.
మాట్లాడు.
అప్పుడు ఇదంతా కరువు ప్రాంతము, అక్కడి నుంచి వస్తేనే ఇది జరిగేది. గంపలు పెట్టుకొని ఊరంతా అమ్మేది, వాళ్ళందరినీ మూసేసింది. నేను మాట్లాడితే మళ్ళా జగజీవన్ రామ్ నాకు అది రద్దు చేశా. అప్పుడు మీ ఊరు ఎక్కువ వచ్చేది
తమిళనాడు బార్డర్ అప్పుడు అది.
అమ్మో బార్డరు.
అవును, మా ఏరియాకు అన్న గెలిచిన దానికి మాకు కరెంట్ లేదు అప్పుడు. మా ఏరియా కంప్లీట్గా ఈ రోడ్డు మూడు పంచాయతీలకు మండిపేటకోటూరు, నలగాంపల్లి, చెత్తపెంట్లు అన్నీ కూడా ఈయన వల్లనే మాకు కరెంటు. అంతకుముందంతా ఆయిల్ ఇంజిన్లు, ఆయిల్ ఇంజిన్లు పడలేకుండా పోతే ఈయన వచ్చి మాకు అందరికీ కరెంట్ ఇచ్చి సపోర్ట్ చేసి కష్టపడి తెచ్చి ఇచ్చినాడు. అప్పటి నుంచి మేము కష్టాలు లేకుండా మోటార్లు తోలుకొని బతుకుతూ ఉండారు రైతులు. ఈయన స్వతంత్ర పార్టీలో ఉండి నూరు సంవత్సరాలు, నూట ఐదు సంవత్సరాలు అయినా కూడా ఈరోజు రోడ్డు మీద వచ్చి ఇంతమందిని కలిసి ఆయురారోగ్య ఆయురారోగ్యంగా ఉండాలంటే మాకందరికీ గర్వకారణము.
ఆరోగ్యంగా.
ఎటువంటి ఆరోగ్యానికి ఇబ్బందులు లేకుండా ఈరోజు కూడా మూడు పూటలు అన్నీ నీట్గా భోంచేసి అందరికీ ఆదర్శంగా నిలిచినాడు. ఇటువంటి వ్యక్తులు అరుదు ఇండియాలో ఎవరు కానీ ఇంత నూట ఐదు ఏళ్ళలో కూడా తిరుగుతూ ఉండే వ్యక్తి మాకు మేము చూడలేదు. అటువంటి వ్యక్తి ఈ Palamaner పట్టణానికి, Palamaner కాన్స్టిట్యున్సీకి ఒక ఆదర్శప్రాయంగా డెవలప్ చేసి ఇంకా కూడా ఆయన ఉండాలని, ఇంకా ఆయురారోగ్యాలతో ఇంకా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు బతకాలని మా అందరి కోరిక.